అందరికీ నమస్తే. మన షాపు లొకేషన్ చూపిస్తున్నా చూడండి. సో ఆళ్ళగడ్డ 4 రోడ్ సర్కిల్లో మన షాప్ ఉంటుంది. సో ఆ రైట్ సైడ్ కడప వెళ్ళే రూట్లో ఒక షాప్ ఉంది. అండ్ మనసారి ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. ఇక్కడ 4 రోడ్ సర్కిల్ ఇది. ఆ సర్కిల్ నుంచి యువతలకి వచ్చేటప్పుడు రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది చూడు అక్కడ. ఆ రాజశేఖర రెడ్డి బొమ్మ నుంచి లోపలికి వెళ్తాం. అది అహోబిలం వెళ్ళే రోడ్ ఇది. అక్కడ ముందలకి వెళ్తే గాంధీ బొమ్మ ఉంటుంది. అక్కడ మన వివో బోర్డు కనపడుతుంది చూడు. ఇక్కడ ఇది సెంటర్లో సర్కిల్లో మెడికల్ షాప్ ఉంది. ఆ మెడికల్ షాప్ ముందరకు వస్తే అక్కడ వివో బోర్డు ఉంది చూడండి. ఆ వివో బోర్డు ఉన్నదే మన షాపు. యువతల పక్కన గాంధీ బొమ్మ కూడా ఉంటుంది. మన షాప్ పక్కనే రిలయన్స్ ట్రెండ్స్ ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే రేపటి నుంచి ఆఫర్లు స్టార్ట్ అయితే మామూలుగా ఉండదు. మన కాడ 10 గిఫ్ట్లు 15 గిఫ్ట్లు ఉండవు. మన కాడ మొబైల్ కొంటే రేపటి నుంచి టీవీ ఆఫర్ పెడుతున్నా. సో మీరందరూ కూడా తెలుసుకోవడానికి అడ్రస్ ఎత్తుక్కోకుండా ఈ అడ్రస్ పెడుతుంది కారణం. సో మన కాడ ప్లాస్క్లు ఇచ్చి 5 గిఫ్ట్లు ఇచ్చాం, 6 గిఫ్ట్లు ఇచ్చాం, 7 గిఫ్ట్లు ఇచ్చామని మనం చెప్పుకో. మనం ఇచ్చే గిఫ్ట్ మామూలుగా ఉండకూడదు. ఆ ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తానా. సో ఒక్కసారి మన అడ్రస్ కూడా క్లియర్గా కనుక్కోండి. SURENDRA MOBILES, Allagadda పాత బస్ స్టాండ్ సర్కిల్లో మనకి ఎలక్ట్రానిక్స్ ఉంది. సెంటర్లో 2 మొబైల్ షాపులు ఉన్నాయి మనవి. సో మీరు 10 గిఫ్ట్లు ఇస్తామని చెప్పి చూసి మోసపోయి సెల్లు కొనుక్కోమాకండి. సెల్లు రేటు పెట్టండి, గిఫ్ట్లకు రేట్లు పెట్టమాకండి. గిఫ్ట్ మన దగ్గర ఫ్రీ.